Hi friends, welcome to Suresh sir classes. 38వ జాతీయ బుక్ ఫేర్ అనేది హైదరాబాద్లో ముగిసింది. నేను కొన్నటువంటి కొన్ని ప్రముఖమైనటువంటి పుస్తకాలను మీకు చూపించబోతున్నాను. గత కాంపిటేటివ్ ఎగ్జామ్లో వీటిపైన మనకు క్వశ్చన్స్ రావడం జరిగింది. ఆంధ్ర పితామహుడు మాడపాటి హనుమంతరావు రాసినటువంటి పుస్తకం తెలంగాణ ఆంధ్రోద్యమం. తెలంగాణ ఆంధ్రోద్యమం. ఇదే మాడపాటి హనుమంతరావుని మనం ఏమన్నాం, గత పోటీ పరీక్షలో మనకు అడగడం జరిగింది. మాడపాటి హనుమంతరావు హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా బాలికల కొరకు విద్యను ప్రారంభించినటువంటి సంఘ సంస్కర్త, బాలికల విద్యా వైతాళికుడు మాడపాటి హనుమంతరావు. ఈ మాడపాటి హనుమంతరావు 4వ ఆంధ్ర మహాసభ సిరిసిల్లలో అధ్యక్షత వహించడం జరిగింది. మాడపాటి హనుమంతరావు భార్య మాడపాటి మాణిక్యమ్మ 4వ ఆంధ్ర మహాసభ సిరిసిల్లకు ఈమె కూడా అధ్యక్షత వహించడం జరిగింది. సో మనకు ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్, తెలంగాణ ఆంధ్రోద్యమము అనే పుస్తకాన్ని రచించింది ఎవరు అన్నారు? మాడపాటి హనుమంతరావు. ఇతని బిరుదు ఆంధ్ర పితామహుడు. అదేవిధంగా గత పోటీ పరీక్షలో మనకు వచ్చినటువంటి క్వశ్చన్, సలాం హైదరాబాద్ అనే నవలను రాసింది ఎవరను? సలాం హైదరాబాద్ అనే నవలను రాసింది పరావస్తు లోకేశ్వర్. ఆ సలాం హైదరాబాద్ అనే నవలకు మూడవ భాగమే తీరం చేరిన నావ. ఇది పరావస్తు లోకేశ్వర్ యొక్క చిత్రం. సలాం హైదరాబాద్ ఆఖరి భాగం, మూడవ భాగం పరావస్తు లోకేశ్వర్ రాసినటువంటి తీరం చేరిన నావ. Paravastu Lokeshwar retired group 1 officer, పక్కా హైదరాబాదీ, మెహదీపట్నంలో నివాసి. పరావస్తు లోకేశ్వర్ నిజాంపై నిప్పులు చెరిగిన విప్లవ వీరులు అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. ఎవరు నిజాం పైన నిప్పులు చెరిగిన విప్లవ వీరులు? నారాయణరావు పవార్, జగదీష్ ఆర్య, గండయ్య ఆర్య. ఇది పరావస్తు లోకేశ్వర్ రాసినటువంటి పుస్తకాల చిట్టా. అంతేకాకుండా హైదరాబాద్ సంస్థానంలో జరిగినటువంటి ప్రజా ఉద్యమాలపైన పుస్తకం రావడం జరిగింది. హైదరాబాద్లో అనేక ఉద్యమాలు జరిగినాయి. జైన్ ఇండియా ఉద్యమం, వందే మాతర ఉద్యమం, ఆంధ్ర మహాసభలు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, వాహబీ ఉద్యమం, జయాంధ్ర ఉద్యమం, ముల్కీ ఉద్యమం, తెలంగాణ తొలిదశ ఉద్యమం. తమిళనాడులో ఉన్నటువంటి తెలుగు ప్రజలపైన వచ్చిన పుస్తకం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలు, కాకతీయుల యుగం. తెలంగాణలో అద్భుత పరిపాలన అందించిన వారు కాకతీయులు. ఆ కాకతీయుల యుగం పైన ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా ఈ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. మహారాష్ట్రలోని పద్మశాలీలు ఎక్కువగా ఉంటారు. ఆ మహారాష్ట్రలోని తెలుగు వాళ్ళపైన వచ్చిన పుస్తకం ఇది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి ప్రాచీన శాసనాలపైన, గ్రంథాలపైన వెలువడినటువంటి పుస్తకం తెలుగు నేలపై పురావస్తు పరిశోధనలు. పేరణి శివతాండవం గత కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకు మోర్ దెన్ 20 క్వశ్చన్స్ రావడం జరిగింది. పేరణి శివతాండవాన్ని తిరిగి పునరుద్ధరించింది ఎవరన్నాడు? దీన్ని రీస్టార్ట్ చేసింది నటరాజ రామకృష్ణ. రామప్ప దేవాలయం పైన చెక్కబడిన భంగిమలు పేరణి శివతాండవం. దీన్ని సృష్టించింది జయాప సేనాని. నృత్య రత్నావళి అనే గ్రంథంలో పేర్కొనబడింది. అదేవిధంగా తెలంగాణ పదకోశం. తెలంగాణలో అనేక పదాలు మనం వాడతాం. జల్దీరా, చాలామందికి జల్దీ అంటే తెలియదు, అవును. ఇలాంటి అనేక పదాలకు మీనింగ్స్ ఇందులో ఉన్నాయి. అద్భుతమైనటువంటి పుస్తకం. తెలుగు యూనివర్సిటీ వాళ్ళు రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీగా మార్చింది. సో తెలంగాణ డిక్షనరీ ఇది. అంతేకాకుండా ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత ఒక బుక్ను చూడడం జరిగింది. అవునా, మీరు చూస్తున్నటువంటి ఇమేజ్ అందరికీ తెలిసిందే. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ కల్చర్కి ప్రతిరూపం చిందు ఎల్లమ్మ. చిందు భాగవతంలో ప్రపంచ గుర్తింపు పొందడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా చరిత్ర పైన అద్భుతమైనటువంటి ఇమేజెస్తో పుస్తకాన్ని బీరా అశోక్ విడుదల చేయడం జరిగింది. సో తెలంగాణలో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలు, ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సంస్కృతులపైన పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. సో ఇది కూడా చాలా బాగా నచ్చింది. మళ్ళీ ఇది ఎడిషన్ రాలేదు, చాలా పాత ఎడిషన్. ఇక్కడ ఉన్నటువంటి బీడీ కార్మికులు కావచ్చు, బీడీ కార్మికుల పైన, ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలపైన ఒకసారి బుక్ చూస్తే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే తెలంగాణలో అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశాలపైన కూడా ఈ బుక్ రావడం జరిగింది. మీకు అవన్నీ చూపించాలని చాలా ఇమేజెస్ ఉన్నాయి. తెలంగాణ ఖజురహోగా పేర్కొనబడేటటువంటి డిచ్పల్లి ఖిలా రామాలయం ఇది. డిచ్పల్లి ఖిలా రామాలయం. సో తెలంగాణలో నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గత పోటీ పరీక్షలో కానిస్టేబుల్ ఎగ్జామ్లో మనకు అడిగింది, 100 స్తంభాల దేవాలయం ఎక్కడ ఉందన్నాడు. 100 స్తంభాల దేవాలయం బోధన్లో మనకుంది. జనరల్గా అందరికీ ఏం తెలుసు, 1000 స్తంభాల దేవాలయం అనగానే హనుమకొండలో ఉన్నటువంటి రుద్రదేవుడు నిర్మించినటువంటి 1000 పిల్లర్స్ టెంపుల్ అంటారు. 100 స్తంభాల దేవాలయం. దీన్ని ఔరంగజేబ్ కాలంలో ధ్వంసం చేయడం జరిగింది. ప్రస్తుతం దీన్ని దేవల్ మసీదుగా పిలుస్తున్నారు.
ఇట్లా తెలంగాణకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి పుస్తకం ఇది. అవునా? నీలకంఠేశ్వర ఆలయం రెండవ శాతకర్ణి నిర్మించినటువంటి ఆలయం నీలకంఠేశ్వర ఆలయం. గత పోటీ పరీక్షలో మనకు ఇది వచ్చే అవకాశం ఉంది, నీలకంఠేశ్వర ఆలయం. ఇలా తెలంగాణలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆలయాలు, దీనిపైన పుస్తకం రావడం జరిగింది. సో చిందు భాగవతంలో ప్రపంచ గుర్తింపు పొందినటువంటి కళాకారిణి చిందు ఎల్లమ్మ. గత పోటీ పరీక్షలో మనకు అడిగింది, చిందు భాగవతానికి మరొక పేరు, చిందు భాగవతానికి మరొక పేరు యక్షగానం. యక్షగాన పితామహుడు అంటే చెర్విరాల బాగయ్య. తెలంగాణలో తొలి యక్షగానం ఏది అన్నాడు? సుగ్రీవ విజయం. సుగ్రీవ విజయాన్ని రచించింది ఎవరన్నాడు? కందుకూరి రుద్రకవి. ఇదే కందుకూరి రుద్రకవి మరొక రచన ఏందన్నాడు? నిరంకుశోపాఖ్యానం. ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఇది చాలా ఉపయోగపడేటటువంటి పుస్తకాలు ఇవి. సో ఈసారి నేను పుస్తకాలు కొన్ని మీకు చూపించాలనుకున్నా. ఇవి నేను కొన్నటువంటి పుస్తకాలు. నేనైతే మొత్తం ఒక లైబ్రరీ అనేది సెట్ చేశాను. మీకు వీలైతే ఆ లైబ్రరీ ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో arithmetic, reasoning, pure maths, English, biology, Indian history, Telangana history, Telugu medium, English medium, Indian geography, world geography అన్ని సబ్జెక్ట్స్ మన యాప్లో ఉంచడం జరిగింది. ఈ న్యూ ఇయర్ సందర్భంగా 50 రూపాయలకి ఆఫర్ ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. All the best.